హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చంద్రిక పూర్ణ ఏడుస్తూ, ఏమండి మీకు ఏం కాకూడదండి, మీరు కోమాల నుంచి తొందరగా బయటికి వస్తారు, నాకు పసుపు కుంకుమలను మీరు కాపాడతారండి, నా మాంగళ్యం గట్టిదండి, తప్పకుండా మీరు బయటికి వస్తారండి, ఆ నమ్మకం నాకుంది అనుకుంటూ చంద్రిక ఏడుస్తుంటే ఇంతలో చామంతి వచ్చి, అత్త ఎందుకు ఏడుస్తున్నావత్తా, ఊరుకో అత్త, అయ్యగారికి ఏం కాదు, కోమాల నుంచి తొందరగా బయటికి వస్తాడు. అసలు ఏం జరిగిందే, ఆయన నీ చేతులతో అయ్యగారిని నువ్వెందుకు చంపుతావే? ఎవరో కావాలనే అయ్యగారిని చంపి తర్వాత నీ మీదికి నెడుతున్నారు. వాళ్ళని నేను వదిలిపెట్టను చామంతి, వాళ్ళ అంతు చూస్తాను. అత్త అలాంటి మాటలు మాట్లాడకు, కాస్త శాంతిగా ఉండు. అయ్యగారు కోమాల నుంచి బయటికి వస్తారు కదా చామంతి, బాగానే ఉంటాడు కదా, బతుకుతాడనే నమ్మకం ఉంది కదా చామంతి, చెప్పవే. అత్త నువ్వల్ల ఏడవకు, తప్పకుండా అయ్యగారు కోమల నుంచి బయటికి వస్తాడు, ఆ నమ్మకం నాకుందత్తా. అయ్యగారు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఆ దేవుడు తప్పకుండా అయ్యగారిని కాపాడతాడు, ఆ నమ్మకం నాకుందత్తా, నువ్వేం టెన్షన్ పడకు, ఏడవకత్తా. ఏం చెప్పమంటావే, ఎందుకు ఇలా జరిగింది? నా మాంగళ్యాన్ని, నా పసుపు కుంకుమలని పోగొట్టుకోమంటావా? ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు? నీ మాంగళ్యాన్ని దూరం చేయడం ఏంటి, నీ పసుపు కుంకుమలు పోవడం ఏంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదత్తా. ఏం చెప్పమంటావే, అయ్యగారు నా భర్త కాబట్టి, ఆ రమణమ్మ కారణంగా నా భర్తని దూరం చేసుకున్నాను కాబట్టి, దీనంతటికి కారణం ఆ రమాదేవియే. ఆ రమాదేవి అంతు చూసేదాకా నేను వదిలిపెట్టను. ఏంటత్తా నువ్వు చెప్పేది నిజమేనా? అయ్యగారు మీ భర్తనా? అవునే. ఇంకో విషయం చెప్పాలనే, నీ దగ్గర అసలు రహస్యం దాచాను. మీ నాన్న ఎవరనుకున్నావు? నా సొంత అన్నయ్య. నాన్న మాటను కాదనకుండా హర్షను పెళ్లి చేసుకున్నందుకు నన్ను దూరంగా ఉంచాడు. ఇక మీ గురించి ఎలాగైనా తెలుసుకోవాలనుకున్నాను, కానీ చివరికి నువ్వే నా దగ్గరికి వచ్చావే. ఈ విషయాన్ని ఎలాగైనా సరే మీ నాన్నకు చెప్పాలి, ఆ తర్వాత రమణమ్మ పతనాన్ని చూడాలి. అంటే అత్త నువ్వు నిజంగానే నాకు అత్తవా? చాలా సంతోషంగా ఉందత్తా. అత్త కాస్త కోపాన్ని తగ్గించు, అయినా అమ్మగారు సొంత భర్తని ఎందుకు చంపాలనుకుంటారు? నిజం చెప్పాలంటే అత్త, అమ్మగారిని కూడా చంపాలని ఎవరో ప్లాన్ చేశారు, కరెంట్ షాక్ కొట్టేలా కూడా చేశారు. చివరికి అమ్మగారిని నేనే కాపాడాను. ఇక ప్లాన్ ఫ్లాప్ అయ్యేసరికి ఇక నేను అమ్మవారిలో డ్యాన్స్ వేస్తుంటే వేరే త్రిశూలంతో రమాదేవిని పొడవాలని చూశారు. చివరికి అయ్యగారు అడ్డుగా వచ్చేసరికి ఆ త్రిశూలం కాస్త అయ్యగారికి తగిలింది. అంటే అమ్మగారిని ఇంట్లో వాళ్ళు ఎవరు చంపాలనుకుంటున్నారు. మనం ఎలాగైనా తెలుసుకుందామత్తా, నువ్వేం టెన్షన్ పడకు. చూడవే, ఆ రమాదేవి గురించి నీకు రవ్వంత తెలీదే, దాని బాగోతం దాని బండారం అంతా నాకు తెలిసే. తన మాయ మాటలతో అందరినీ వలలో వేసుకుంటుంది, చివరికి వాళ్ళని చావు బ్రతుకుల మధ్య ఉంచుతుంది. అలాంటి దాన్ని అంత తేలిగ్గా నమ్మకూడదే.
ఎందుకత్తా అలా మాట్లాడుతున్నావు? అసలు ఏం జరిగిందో చెప్పత్తా. అయినా అయ్యగారిని నువ్వు పెళ్లి చేసుకున్నాక మరి ఈ అమ్మగారు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? అయినా నువ్వెందుకు సమాధానం ఇవ్వలేదు నా భర్తని నువ్వెందుకు పెళ్లి చేసుకుంటావని? అది కాకుండా ఈ ఇంటికి యువరాణిలా ఉండాల్సింది పోయి పని మనిషిగా ఎందుకున్నావత్తా? ఆ రమాదేవి అమ్మగారిని నీ చేతులతో నువ్వే యజమానిగా ఎందుకు ఉంచావత్తా? అసలు ఏం జరిగిందో చెప్పత్తా. ఏం చెప్పమంటావే, ఎలా చెప్పమంటావు? చెప్పాలని నాకు కూడా ఉందే, కానీ నా నోటి మాట రావట్లేదు. ఇక చామంతి బాధపడుతూ ప్లీజ్ అత్తా, ఏం జరిగిందో చెప్పత్తా అనుకుంటూ ప్రాధేయపడుతుంటే ఇక చంద్రిక చెప్పబోతుండగా ఇంతలో రమాదేవి వచ్చి, చంద్రిక ఇంకా ఇక్కడెందుకున్నావే? ఎందుకంత బాగా ఏడుస్తున్నావు? హర్ష ఇంకేం చనిపోలేదు కదా. హర్ష కేవలం కోమాలో ఉన్నాడు, అర్థమైందా? హర్ష చనిపోయాడనుకుని విధవరాలిగా ఎందుకు ఏడుస్తున్నావే? నీ ఏడుపు వల్ల నిజంగానే హర్ష చనిపోయేలా ఉన్నాడు. నీ దురదృష్టి ఏడుపు ఏడవకు. విని చంద్రిక కోపంతో, ఏం కూసావే? నీకు భర్త ఆపదలో ఉన్నాడని తెలిసి కూడా ఎలా మాట్లాడగలుగుతున్నావే? ఛీ, నీదొక బతికేనా? భర్త చావు బ్రతుకుల మధ్య ఉంటే బాధపడాలి, అలాంటిది నీకు కనికరం, జాలి, దయ ఇవేవీ లేదు కదా. ఏంటే ఊరుకుంటున్న కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆల్రెడీ డాక్టర్స్ చెప్పారు కదనే, హర్ష మామూలు స్టేజ్కి వచ్చే ఛాన్స్ ఉందని కూడా చెప్పారు. అంతలో ఏడవడం అవసరమా? హర్ష తప్పకుండా కోలుకుంటాడు. ఆ తర్వాత నీ సంగతి ఏంటో నేను చూసుకుంటానే. నాకే వేలెత్తి సమాధానం చెప్తావు కదా చంద్రిక, ఇక ఇంటికి రా, నీ సంగతి చెప్తా. ఇక నీకు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో అప్పుడు నేను ఇస్తానే. ఇక చంద్రిక బాధపడుతూ, సరే అమ్మగారు, మీకు నచ్చినట్టుగా చేయండి. ఆయన మేల్కోవాలి, ఆయన బాగుండాలి, అదే కోరుకుంటున్నాను. అంతకు మించి నాకేది లేదు అమ్మగారు. అబ్బబ్బబ్బబ్బా, ఏంటి చంద్రిక ఎంత యాక్టింగ్ చేస్తున్నావే? ఇంతకు ముందే కదనే హర్షకు ఏం కాదు, కోమాల నుంచి త్వరగా బయటికి వస్తాడని చెప్పాను. కానీ నా మాట వినకుండా పౌరుషంతో వేలెత్తి మాట్లాడావు. మరి ఇప్పుడేంటి హర్ష కోమాల నుంచి బయటికి రాగానే అమ్మగారు అనుకుంటూ మాట్లాడుతున్నావు? నీ నటనకు ఆస్కర్ అవార్డు ఇవ్వాలనే, ఎంత బాగా నటిస్తున్నావే. హాస్పిటల్ కాబట్టి బ్రతికిపోయావే, ఇంటికి వస్తావు కదనే, అప్పుడు నీ సంగతి ఏంటో నేను చూసుకుంటాను. ఇలా రమాదేవి మాట్లాడుతుండగా ఇక డాక్టర్స్ టెన్షన్ పడుతూ హర్ష దగ్గరికి వెళ్ళగానే ఇక హార్ట్ బీట్ ఆగిపోవడంతో ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో డాక్టర్స్ మౌనంగా ఉండిపోతూ ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, సారీ అండి, మేమేం చేయలేకపోయాం, పేషెంట్ చనిపోయాడు అని అనేసరికి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా విని చంద్రిక ఉగ్రరూపంతో, ఒసై రమణమ్మ, నా భర్తకు ఏం కాదని ఇప్పుడే చెప్పావు కదనే, ఇప్పుడు నా భర్తను కూడా చంపావు కదనే, నిన్ను వదిలిపెట్టనే. నా పసుపు కుంకుమలను దూరం చేశావు, దీనంతటికి మూల కారణం నువ్వేనే అనుకుంటూ బోరున ఏడుస్తుంటే ఇదంతా రోజా, అరుణ్, ప్రేమ్ చూసి, ఇదేంటి ఏడవాల్సింది మా అత్తయ్య అయితే నువ్వేంటే చంద్రిక అంతలా ఏడుస్తున్నావు? కొంపతీసి మా మామయ్య గారేమైనా నీ భర్తనా? ఈ ఇంటికి పని మనిషివి, అది గుర్తుపెట్టుకో. ఏదో నీ భర్త అయిపోయినట్టుగా అలా ఏడుస్తున్నావు. చూసేటోళ్ళందరూ నీ భర్తే అని అనుకుంటారు. కాస్త మౌనంగా ఉండు చంద్రిక. చూడు రోజా, ఎక్కువ మాట్లాడుతున్నావు. మీ మామయ్య గారు ఎవరనుకున్నావు? నా భర్త. నా పసుపు కుంకుమలను పోగొట్టింది మీ అత్తయ్య. నా ఇంట్లోనే నన్ను పని మనిషిగా చేశారు. ఇప్పుడు నా భర్తని పైకి పంపించారు కదనే. రమణమ్మ, అంత తేలిగ్గా వదిలిపెట్టనే అనుకుంటూ చంద్రిక ఉగ్రరూపంతో ఇక రమాదేవి జుట్టు పట్టుకొని కొడుతుండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, చందు ఎందుకు మా అమ్మని కొడుతున్నావు? ఎందుకు ఇలా చేస్తున్నావు? పిచ్చి దానిలో ప్రవర్తించకు. అయినా మా నాన్నని పట్టుకొని నీ భర్త అంటావేంటి? ఏం చెప్పమంటావు ప్రేమ్ బాబు, మీ నాన్నగారు నా భర్త కాబట్టి నా భర్తను లొంగ తీసుకొని మీ అమ్మ పెళ్లి చేసుకుంది. చివరికి నా ఇంట్లోనే నా భర్తను నాకు కాకుండా చేసి నా ఇంట్లోనే నన్ను పని మనిషిగా చేసింది. నా భర్త కోసమే నేను ఆ ఇంట్లో పని మనిషిగా ఉన్నాను. ఇప్పుడు నా భర్తను పొట్టున పెట్టుకుంది. అంత తేలిగ్గా వదిలిపెట్టను. వదులు బాబు, వదులు. అంటే చందు, నువ్వు మా నాన్నకు భార్యవా? అవును బాబు. ఇదిలా ఉండగా ఇక చామంతి జరిగిన విషయం మొత్తం రామచంద్రయ్యకు చెప్పగానే ఇక రామచంద్రయ్య బాధపడుతూ చంద్రిక దగ్గరికి వచ్చి, చెల్లమ్మ ఏడవకు చెల్లమ్మ, నీకు అప్పుడే చెప్పాను ఇది ఎంత పెద్ద మోసగత్తదో అని. కానీ నా మాట వినకుండా నాకు అతనే కావాలని వెళ్ళావు. ఇప్పుడు చూడు నీ పరిస్థితి ఏమైందో. ఇక రామచంద్రయ్య ఏమో బెయిల్ నుంచి బయటికి రావడంతో రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి అయినా ఈ రామచంద్రయ్య గాడు ఈ హాస్పిటల్కి రావడం ఏంటి? ఇది నా భాగోతం మొత్తం బయట పెట్టిందే కాకుండా ఈ రామచంద్రయ్య కూడా బయట పెడతాడా? ఇప్పుడు నా కొడుకులకు ఏ సమాధానం చెప్పాలి? ఈ రామచంద్రయ్య గాడు గనక అన్ని విషయాలు చెప్తే ఇక నా కొడుకులు కూడా నా దగ్గరికి తీయరు, నన్ను దూరం పెడతారు. ఇక నేను ఎక్కడికి వెళ్ళాలి? దీనంతటికి కారణం మా అన్నయ్య. మా అన్నయ్య ఎక్కడ మోసాలు బయట పెడతాడేమోననుకుని భయంతో మౌనంగా ఉండిపోయాను. ఇప్పుడు నాకు నేనే చిక్కుల్లో పడ్డాను. రామచంద్రయ్య కోపంతో రమాదేవి గొంతు పట్టుకొని, ఒసై రమణమ్మ, నా బావగారిని చంపిందే కాకుండా ఆస్తి మొత్తం రాబట్టుకోవాలని చూస్తున్నావు కదా, తిన్నింటి వాసాలు లెక్క పెడతావని అనుకోలేదే.
ఇంత దుర్బుద్ధి ఆలోచన నీకెలా వస్తుంది? నా చెల్లెను నా ఇంట్లోనే పని మనిషిగా చేశావు. నువ్వు కూడా ఒకప్పుడు పని మనిషివే కదనే, ఆ విషయం మర్చిపోయావా? ఎంగిలి ఇస్తరాకులు తినే నీ బ్రతుకు అలాంటిది ఇప్పుడు రాజ బ్రతికైందని సంతోషపడిపోయావు కదా. ఇక నువ్వు చేసే పాపాలన్నీ నీ కొడుకులకి చెప్తానే రమణమ్మ అనుకుంటూ అరుణ్ దగ్గరికి వెళ్తుండగా ఇక రమాదేవి రామచంద్రయ్య కాళ్ళను పట్టుకొని, రామచంద్రయ్య నీ కాళ్ళను పట్టుకుంటాను, నా బాగోతం మొత్తం నా కొడుకులకు చెప్పొద్దు, నీకు దండం పెడతాను. నేను నిజమే చెప్తున్నాను, నా హర్షం నేనెందుకు చంపుకుంటాను, నా పసుపు కుంకుమలను నేనెందుకు పోగొట్టుకుంటాను, నా మాట విను రామచంద్రయ్య, నేనే తప్పు చేయలేదు. సరే రమాదేవి, నీ మాటలు నమ్మాలంటే మరి మా బావగారిని చంపింది ఎవరు చెప్తావా? లేకపోతే నీ కొడుకులకు అన్ని విషయాలు చెప్పమంటావా? వద్దు రామచంద్రయ్య వద్దు, నిజాలు చెప్తాను. అసలు ఏం జరిగిందంటే మా కోడల్ని పెళ్లి చేసుకోలేదన్న కోపంతో మా అన్నయ్య నన్ను చంపాలనుకున్నారు. చివరికి నా హర్ష అడ్డుగా వచ్చేసరికి త్రిశూలం కాస్త హర్షకు తగిలింది. దీనంతటికీ మూల కారణం మా అన్నయ్యే. ఇది విని రామచంద్రయ్య కోపంతో, రై జగ్గడు ఎక్కడున్నావురా? నా నుంచి ఎలా తప్పించుకుపోతావురా? ఈ రమాదేవి నోరు మూయించాలని నువ్వనుకున్నావురా? ఇప్పుడు నీ నోరు మూయించి నిన్ను పాతల లోకానికి తొక్కిస్తాన్రా, ఎక్కడున్నావురా అనుకుంటూ రామచంద్రయ్య జగదీష్ దగ్గరికి వెళ్ళగానే ఇక జగదీష్ భయంతో హాస్పిటల్ నుంచి బయటికి పరుగులు తీస్తుంటే ఇంతలో రామచంద్రయ్య చూసి, రే జగ్గడు ఆగరా, నన్ను చూసి భయపడుతున్నావారా? ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, వామ్మో వీడి కంటికి చిక్కననుకో ఇక నన్ను చంపేస్తాడు, ఈ రామచంద్రయ్య గాడికి దూరంగా ఉండడమే బెస్ట్. మా చెల్లమ్మని చంపాలనుకుంటే మా బావగారు అడ్డుగా వచ్చారు, ఇప్పుడేమో చావు బ్రతుకుల మధ్య ఉన్నారు. ఎటు తిరిగి అటు తిరిగి మళ్ళీ నా మీదకే వచ్చింది. ఇక నా అసలు రంగు మొత్తం అందరికీ చెప్పేస్తే అసలు ఏం జరుగుతుంది? ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది ఏంటి? ఇప్పుడు మా చెల్లమ్మ దృష్టిలో చెడ్డవాడైపోయాను. ఇప్పుడేమో ఈ రామచంద్రయ్య బయటికి వచ్చాడు కాబట్టి నన్ను వదిలిపెట్టడు. ఇప్పుడు నేను మా చెల్లెమ్మ దగ్గరికి ఎలా వెళ్ళాలి? వెళ్ళినా కానీ మా చెల్లెమ్మ ఊరుకోదు. అంటే ఇప్పుడు నాది గతంలో ఎలా అడుక్కున్నానో ఇప్పుడు కూడా అలాగే అడుక్కోవడమా ఏంటి? ఎన్నో అరాచకాలు చేసి ఇంత దాకొచ్చాను. చెల్లెమ్మ నీ దగ్గరికే వస్తాను, అయినా బిచ్చపు బతుకు నేనెందుకు బతుకుతాను? నా చెల్లెమ్మను బ్లాక్మెయిల్ చేస్తే తప్పకుండా నన్ను ఉంచుకుంటుంది అని జగదీష్ మనసులో అనుకుంటాడు. ఇటు ఏమో ఇక హర్షకి అంత్యక్రియలు చేయడంతో ఇక చంద్రిక ఏడుస్తూ, అన్నయ్య నా పసుపు కుంకుమలను పోగొట్టుకున్నాను, ఇప్పుడు నేను విధవరాలనైపోయాను అన్నయ్య.
ఇక నా బాధని ఎవరికి చెప్పుకోవాలి అనుకుంటూ బోరున ఏడుస్తుంది. ఇటు ఏమో రమాదేవి ఏడుస్తూ, ఎలా అయితేనేం హర్ష చనిపోయాడు, ఇప్పుడు నా పసుపు కుంకుమలు పోయాయి, అయినంత మాత్రాన ఇక నేను విధవరాలుగా ఉండాల్సిన అవసరమే లేదు. అయినా అలాంటి కల్చర్స్ ఎవరు పాటిస్తారు, వీళ్ళు వీళ్ళ వేషాలు, అయినా ఈ కార్యక్రమాలు ఎప్పుడైపోతాయో అని రమాదేవి మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.